శివారెడ్డి, నీలాంటి కొడుకులు కన్నందుకు నాకు చాలా గర్వంగా ఉందిరా.
లుచ్చ పనులు చేసే ఇలాంటి కొడుకులు కన్నందుకు గర్వపడటం కాదురా, సిగ్గుతో తలదించుకోవాలి.
రేయ్, ఎవర్రా నువ్వు? మా అనుమతి లేకుండా మా ఇంటికి వచ్చా?
మగాళ్ళ మా ముందు నిలబడ్డావు, ఎవడ్రా నువ్వు?
కొండారెడ్డి, నీ కూతురు నాకిచ్చి కట్టబెట్టు. సరిగ్గా సంవత్సరం తిరిగే లోపల నిన్ను తాతని చేస్తాను, వాడిని మావిని చేస్తాను. అప్పుడు నీకు క్లియర్ అయ్యింది ఈ డౌట్.
రేయ్, ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చి నా కూతురుని అడుగుతా?
ఆడిదిరా శివారెడ్డి. కలిసి సారా కాసే వాళ్ళకి కొండవీటి సింహాన్ని, కొంతమంది వ్యాపారం చేసి అడ్డంగా చంపే వాళ్ళకి బొబ్బిలి సింహాన్ని, టోటల్ గా ఈ సీమాంధ్రకి లయన్, ఈ లెజెండ్.
ఓహో, లెజెండ్ పేరుతో నీడలో వెంటాడుతున్నా ఆ సింహానివి నువ్వేనన్నమాట.
నీలాంటి లెజెండ్లు ఎంతమంది వచ్చినా మమ్మల్ని ఏమీ చేయలేవురా. చేతికి రుద్రాక్ష మాలలు వేసి, మెడలో చైన్లు వేసి దేశం పైకి తిప్పితే బెదిరిపోవడానికి మేము బెజవాడలో పుట్టలేదురా. బ్లడ్ చేస్తా.
నా బ్లడ్ మీరెక్కడ తీస్తారా బ్లాస్టర్స్? మిమ్మల్ని జగ్గు పట్టి నార తీసే సత్తా నా దగ్గరుంది.
ఏయ్! నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా లేక రోలర్ అనుకుంటున్నావా?
రే, ఇప్పుడు వరకు మీరు లీడర్ని చూసి ఉండొచ్చు, రూలర్ని చూసి ఉండొచ్చు, కానీ లెజెండ్ చూడలేదు. అది నేనే. నేను రాకముందు ఫ్యాక్షనిజమైన, పాత కక్షలైనా, రౌడీజమైన, రాజకీయమైన నేను దిగినంత వరకే తప్పు చేస్తే ఏ ఒక్కడిని వదిలిపెట్టను. అది సుప్రీంకోర్టు న్యాయమూర్తి కావచ్చు, రాష్ట్ర గవర్నర్ కావచ్చు, తప్పు చేసి లెజెండ్ ఎవరిని వదిలిపెట్టడు.
సుప్రీంకోర్టు న్యాయమూర్తులే తప్పుడు కేసులు పెట్టి కోట్లు సంపాదిస్తున్నారు. రాష్ట్ర గవర్నర్లే రాష్ట్రాలు నడుపుతున్నారు. అలాంటి వాళ్ళని ఏమి చేయలేవురా మీ సింహాలు.
కొండారెడ్డి, తప్పు చేసిన వాడికి శిక్ష పడుతుంది. ఇండియన్ పెనల్ కోడ్ లో శిక్ష ఒకేలాగుంటుంది, కానీ లెజెండ్ ఖాతాలో అందరికి శిక్ష ఒకేలాగా పడుతుంది.
ఎంత
ఎందుకు నువ్వెందుకు వచ్చావు చెప్పరా.
మీ ప్రాణాలు కావాలి, కోట్లు ఖరీదు చేసే మీ బంగ్లాలు కావాలి, కరెన్సీ నోట్లతో అలుగుతున్నా మీ కరెన్సీ నోట్లు కావాలిరా.
అవన్నీ తీసుకెళ్ళి నువ్వేం చేస్తావు?
మీలాగా మంత్రి పదవులు కొనుక్కుని ఇష్టంగా ఎదిగేస్తాను అనుకున్నారా? లేదు, మీ దగ్గరున్న నల్లధనంతో పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తాను. మీ బంగ్లాల్లో ధనవంతులకు తాకట్టు పెట్టి నిరుపేదలకు ఇల్లు కట్టిస్తాను.
ఏం ప్లాన్ వేసావురా లెజెండ్? అత్త సొమ్ము అల్లుడి ధనం అంటే ఇదే కాబోలు.
రాత్రులు శ్రమించి దోచుకున్న సొమ్మును పేద ప్రజలకు ఇల్లు కట్టిస్తావా? పరిశ్రమలు పెట్టి ఉద్యోగాలు ఇస్తావా? ఇదేమన్నా నీ బాబుగాడి సొమ్ము అనుకున్నావా బే?
అవునరా, ఇది మా బాబు సత్తే. మీరు దోచుకున్న సంపద, మీరు అనుభవిస్తున్న అనుమతి మా బాబు సత్తేరా. సరిగ్గా 15 సంవత్సరాల క్రితం లక్ష్మీ నరసింహ అనే ధనవంతుడు చంపి వేలాది ఎకరాలు దోచుకున్నారు.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఆ లక్ష్మీ నరసింహ మీ తండ్రా?
అవునరా, ఆ లక్ష్మీ నరసింహ నా కన్ను తండ్రేరా. ఈ లెజెండ్ జనం కోసం, జన ఆశయాల కోసం బతుకుతున్నాడు. అలాంటిది నా తండ్రి ఆశయాల్ని చంపారు, నా కుటుంబాన్ని బూడిద పాలు చేశారు.
అంటే ఇప్పుడు మమ్మల్ని చంపేస్తావా?
మిమ్మల్ని అంత తేలిగ్గా చావనేమనరా. నా తల్లి ఎంత కఠోరంగా చంపారు, నా తండ్రిని ఎంత దారుణంగా హత్య చేశారు, అంతకంటే దారుణంగా మిమ్మల్ని హతమారుస్తా. అప్పటి వరకు మీ రాజకీయ భవిష్యత్తుని దెబ్బ కొడుతూనే ఉంటా. రండిరా నా కొడకల్లారా.
అడుగు అతడే ఇటు ఏపీని అటు తెలంగాణని మచిలీపట్నం నుంచి వైజాగ్ దాకా పేద ప్రజల గుండెల్లో రాక్షసుడిగా ముద్ర వేసుకున్న జితేందర్, జితేందర్.
డాడీ, నాకు శృతి కావాలి. కాలేజీలో అందరి ముందు అవమానించిన ఆ ప్రొఫెసర్ గాడి తల కావాలి.
ప్రొఫెసర్, ప్రొఫెసర్, వాడి పేరేమిటన్నావు?
కృష్ణ, కృష్ణ మనోహర్.
అనే వాడికి త్వరలోనే స్పాట్ అరేంజ్ చేద్దాం. వాడి పూర్తి పోయినట్టు తెలుసుకో.
డాడీ, వాడు మామూలాడు కాదు డాడీ. వాడు కొట్టిన దెబ్బలకి మన వాళ్ళు కోమాలో ఉన్నారు.
పిరికి నా కొడక, ఈ జితేంద్ర కడుపున జింకలా పుట్టారు కదరా. ఈ జితేంద్ర పేరు వింటే విశాఖపట్నంలో తుఫాను లేగుతుంది. నా అడుగుడు చెప్పులు వింటే తీర ప్రాంతంలో సునామీ లేస్తుంది. అలాంటిది ఈ జితేంద్ర కడుపున జిడ్డు నా కొడకల్లా.
డాడీ, ఈ సిటీలో తమ్ముని కొట్టిన ప్రొఫెసర్ గారిని పైకి ఎలా పంపించాలో అమలు చేయండి, అక్షరాలా నెరవేరుస్తాం.
ఏ బుచ్చి, బుచ్చిగా, నీ వయసులో నేను హోమ్ మినిస్టర్గా చెమటలు పట్టించాను. ఈ సిటీ మొత్తాన్ని నా కనసాగిలో కబ్జా చేశాను. అలాంటిది ఒక ఆఫ్టర్ ఆల్ అనామకుడు ఈ జితేంద్ర కొడుకులు కొట్టావంటే నాకే ఇదిగా ఉందిరా. మీరేం చేస్తారు, ఎలా చేస్తారు? తెల్లారేసరికల్లా వాడి మరణ వార్త TV9 spot news లో రావాలి. వెళ్ళండి, you can go.
అలాగే డాడీ.